కాలానికి అనుగుణంగా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని జీవితంలో ఉన్నత స్థానం సాధించాలని ఆర్ఎస్ఎస్ జిల్లా సంచాలక్, ఐఎంఏ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆకుతోట శ్రీనివాసరెడ్డి అన్నారు. వాల్మీకి ఆవాస సేవా భారతి ద్వారా నిర్వహిస్తున్న ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రంలో రెండవ బ్యాచ్ శిక్షణ కార్యక్రమాన్ని బుధవారం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఎస్సి ఎంటర్ప్రైజెస్ అధినేత కోటగిరి శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ రంగు గోపాల్ హాజరు కాగా, ప్రధాన వక్తగా డాక్టర్ ఆకుతోట శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఆర్ఎస్ఎస్ సేవా విభాగం సేవా భారతి ద్వారా దేశవ్యాప్తంగా ఒక లక్ష డెబ్బై వేల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. వాల్మీకి ఆవాసం ద్వారా ఉచిత కుట్టు మిషన్ సెంటర్లు, బాల సంస్కార కేంద్రాలు, కుట్టు శిక్షణ కేంద్రంతో పాటు ఉచిత కంప్యూటర్ శిక్షణ అందించడం జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి ఆవాస ప్రధాన కార్యదర్శి నందెల్లి మదన్ మోహన్ రావు, కమిటీ సభ్యులు అశోక్రావు, బెజ్జంకి సంపూర్ణాచారి, ఎలగందుల కైలాసం, గౌర్శెట్టి హరీష్, శిక్షణ కేంద్రం ఇన్ఛార్జ్ సత్యం, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు విస్తరించాలి, ప్రపంచమంతా విస్తరించాలి, ఎక్కడ ఎంత వీలైతే అంత సేవా కార్యక్రమాలు చేయాలని స్వయం పెద్దల ఆలోచన మేరకు చేస్తున్నాం. ఇప్పటికీ ఇప్పుడు మీ కంప్యూటర్ శిక్షణ అనేది ఒక ప్రాజెక్ట్ కిందకి మేము లెక్క తీసుకుంటాం. వాల్మీకి ఆవాసం నడుపుతుంది ఒక ప్రాజెక్ట్ కిందకి లెక్క తీసుకుంటాం. ఇట్లా ప్రపంచమంతా లక్ష యాభై వేల ప్రాజెక్టులు నడుస్తున్నాయి ఇవాళ. Not only India, world మొత్తం ఉంటుంది. ప్రపంచం అంతటా కలిసి లక్ష యాభై వేల ఇలాంటి సేవా కార్యక్రమాలు నడిపిస్తున్నాం. అందులో ఇదొకటి. అటు విద్యార్థులు ఉండంగా ఇది ఒకటి ఆలోచన చేసినాం. మొన్న సెలవులలో స్పెషల్గా విద్యార్థుల కోసం ఆలోచన చేసినాం. సెలవులు ఉంటాయి కాబట్టి టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ ఇట్లా ఎవరున్నారు సరే అని ఆలోచన చేసినాం. మొన్న నూట ఇరవై మంది విద్యార్థుల దాకా ఐదు బ్యాచ్లు చేసినాం. వాళ్ళను ఐదు బ్యాచ్లు రోజంతా నడిచినాయి. ఇప్పుడు మిమ్మలను ముఖ్యంగా ఇప్పుడు ఆలోచించేది ఏంటంటే, ప్రత్యేకంగా స్టూడెంట్స్ కాకుండా కూడా ఎవరైనా పార్ట్ టైం జాబ్ చేస్తూ, పార్ట్ టైం పనిచేస్తూ, లేకపోతే గృహిణులు కానీ, ఇంకా కొత్త చదువుకునే అవకాశం ఉన్న వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళ కోసమని స్పెషల్గా ఆలోచన చేసి ఈ ప్రాజెక్టు కంటిన్యూషన్ చేస్తున్నాం.
ముందుగా మరి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి సేవాభారతి సంస్థ గురించి కొంత ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరి బాబాసాహెబ్ దేవరస్ గారు అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ చాలకులు, వారు సమాజంలో మరి అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. పేదవారు కావచ్చు, లేదా పీడిత వర్గానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేదా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైతే అంటరానితనం మహమ్మారి కారణంగా మరి సభ్య సమాజం కలవకుండా దూరంగా వెలివేసినటువంటి సమాజం, వీళ్ళందరి దగ్గరకు కూడా మనం చేరుకోవాలి, వాళ్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలని మనం నిర్వహించాలి అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారు సేవాభారతిని వారు స్థాపించ వారి ఆధ్వర్యంలో సేవాభారతిని స్థాపించడం జరిగింది. చిన్న మొక్కగా నాటినటువంటి సేవాభారతి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఒక వటవృక్షంలాగా అది మారిపోయి మరి భారతదేశం వ్యాప్తంగా ప్రతి మూల మూలలకు, కొండ కోనల్లో కూడా అనేక రకాలైనటువంటి, ఇందాక మదన్జీ గారు చెప్పినట్టు దాదాపు లక్షా ఎనభై వేల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదాహరణకు మరి ఏమేంటి అన్నట్టు కనుక చూస్తే, ఏవైతే ఇప్పుడు ఉదాహరణకు ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, లేదా ఈశాన్య భారతదేశం, అక్కడ మరి మౌలిక సదుపాయాలు అనేటివి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా ఒక అందనటువంటి ఒక కోరికలాగా ఉంటుంది. అటువంటి అక్కడికి వెళ్ళి మరి చిన్న చిన్న పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఏదైతే ఇందాక మనం మీరు చెప్పినట్టు ఎవరైతే తల్లిదండ్రులు లేని అభాగ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ ఆవాసాలు ఏర్పాటు చేసి వారికి అభిరుచి మేరకు ఏది చదవాలంటే అది చదివించే విధంగా మరి సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది.